ఆంధ్ర రాష్ట్ర అవతరణ కార్యక్రమంలో మానవతా కమిటీ సభ్యులు తోటి శ్రీశైల దేవస్థాన ట్రస్ట్ బోర్డు మెంబర్ దేవకి వెంకటేశ్వర్లు గారు పాల్గొని అమరజీవికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
గారు అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా సందర్భంగా మానవత స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఇక్కడ పొట్టి శ్రీరాములు గారికి గార్లాండ్ వేయటం జరుగుతుంది. ఈ అవకాశాన్ని గత సంవత్సరమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా నవంబర్ ఒకటో తేదీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా ప్రకటించారు. వారికి ధన్యవాదాలు. రాజధానిలో పొట్టి శ్రీరాములు స్మారక వనాన్ని, పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఆరు ఎకరాల ఎనభై సెంట్లు ఇచ్చి దాన్ని డెవలప్ చేసేదానికి మనకు అప్పగించినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు. వారు అందరికీ కూడాను ఆదర్శప్రాయుడు. కుల మతాలకు అతీతంగా రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించి ఎన్నో త్యాగాలు చేశాడు. అసలు అతని యాభై ఆరు రోజులు కంటిన్యూగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అంటే అసలు వినేవాళ్ళకే ఇదిగా ఉంది. యువత వీటన్నిటిని కూడా ఆదర్శంగా తీసుకోవాలి. నవంబర్ ఫస్ట్ అనేసరికి ప్రతి ఒక్కళ్ళు కూడాను పొట్టి శ్రీరాములు గుర్తు చేసుకునే విధంగా తయారు కావాలని చెప్పని మనసారా కోరుకుంటున్నాను. ఆయన జీవిత చరిత్ర కూడాను యువత ప్రేరేపణ పొందాలి. ఇలాంటి మహనీయుల్ని అందరం గుర్తు చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ మానవతా శాఖ ద్వారా రాష్ట్రంలో అన్ని బ్రాంచెస్లో కూడాను ఈరోజు కార్యక్రమాలు చేపడుతున్నాం. Thank you.